సత్యసాయి జిల్లా ధార్మిక సమ్మేళనం కదిరిలో ధర్మవరం కదిరి జిల్లా తరపున యావత్ ఇస్లాం సోదరులకు తమ మత సాంప్రదాయాల గురించి తెలియజేయడానికి, మత విశ్వాసాలను ఆచరించడానికి, సన్మార్గంలో నడవడానికి ఒక గొప్ప అవకాశం అనేది కల్పించి పెద్దలు ఇక్కడ కదిరిలో గాండ్లపెంట మండలంలో గార్లపెంట టౌన్లో ఈ ధార్మిక సమ్మేళనం అనేటువంటిది ఏర్పాటు చేయడం చాలా సంతోషమైన విషయం.
ఇది మన కదిరి ధర్మవరం తాలూకాలకు గర్వకారణం. ఎందుకంటే అందరూ కూడా మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో అందరూ కూడా మంచి వైపు రావాలి, మంచి మంచి జీవితాన్ని గడపాలి, సన్మార్గంలో ఉండాలి, సోదర భావంగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో ఇటువంటి ధార్మిక సమ్మేళనాలు ఏర్పాటు చేయడం అయినటువంటిది మాకు ఆనందదాయకమైన విషయం. కనుక అందరూ కూడా తమ భేదాలు విస్మరించి అందరూ కూడా ఈ ధార్మిక సంఘాలలో పాల్గొని అల్లా యొక్క కృపకు, అల్లా కృపకు పాత్రులవుతారని చెప్పేసి మీ అందరికీ కోరుకోవడం జరిగింది. ఈ రోజు రేపు రాత్రి 9 గంటల వరకు ఈ ధార్మిక సంఘాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి విన్నపం అంటే అందరూ కూడా ఈ ధార్మిక సమ్మేళనంలో పాల్గొని వాళ్ళు సన్మార్గంలో నడవడానికి ఒక మంచి అవకాశం కల్పించినారు. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మా ధార్మిక సమ్మేళనం తరపున మేమందరం కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుతున్నాం.
उसका एहसान का बदला मैं अता करना। देखो, अब हुजूर क्या बोले, जरा सुनो। हुजूर क्या बोले, कहते मैं समझता था किसी एक को राह रास्ते पर लगा डालेंगे कि को बोलकर समझता था नहीं। समझ में आता है? किसी को दीन के रास्ते पे लगेंगी क्या है कि राह रास्ते पे लगेंगी क्या है कि ऐसा समझता था। तो इसलिए हमें आप अहबाब से भी हमारी गुजारिश है, कोशिश करें। जिम्मेदार जो बात करने वाले आ गए हैं, थोड़ी देर के लिए बिठाया गया था। अल्लाह ताला हम सबको कहने सुनने से अमल की तो।
కదిరి ధర్మవరం ప్రాంత ప్రజలకు అస్సలాము అలైకుం. ఇక్కడ గాండ్లపెంట మండలం గాండ్లపెంట టౌన్ నందు కదిరి ధర్మవరం తాలూకా జిల్లా ఇస్తిమా అనేటువంటిది ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకము. ఈ ఇస్తిమా మరియు ధార్మిక సమ్మేళనం యొక్క ఉద్దేశం ఏమంటే, ఇస్లాం ధర్మము అనేటువంటిది ఏ విధమైనటువంటి ధర్మము, ఇది సోదర భావంతో ఉండడానికి మరియు పరమత సహనానికి మరియు తరతమ భేదాలను తెలియజెప్పడానికి అందరినీ ఈ ఇస్లాం ధర్మం వైపు తెలియనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వారు ఎంతో వెనుకబడి ఉన్నారు. వాళ్ళను మనము ముందుకు తీసుకురావడానికి ఇస్లాం ధర్మం గురించి, పర మత సహనాన్ని గురించి మరియు ఆ ధర్మాల గురించి తెలియజెప్పడానికి ఇక్కడ ఈ ఇస్తిమా అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ఉపయోగం ఏమంటే, చాలా వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయి, చాలా వెనుకబడిన పల్లె ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ ఇస్లాం ధర్మం అనేటువంటిది ఏమాత్రం వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకు కూడా అవేర్నెస్ తెచ్చి వాళ్ళ ప్రాంతాలలో, వాళ్ళ గ్రామాలలో, వాళ్ళ ఊర్లలో వాళ్ళు సోదరభావంతో, పరమత సహనంతో మెలిగి అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈ ఇస్తిమా సమ్మేళనం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా మనుషుల్లో మానవత్వం అనేటువంటిది, సోదరభావం అనేటువంటిది ఏర్పడి ఏ విధమైనటువంటి ఆటంకులు, ఇబ్బందులు, ఏ విధమైనటువంటి దురుద్దేశాలు లేకుండా పరమత సహనము, సోదరభావం అనేటువంటిది తెలుసుకోవడానికి ఈ ఇస్తిమా ఉద్దేశము. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఇస్తిమా కమిటీ ద్వారా తెలియజేస్తున్నాం.
खाली है, देखिए, खाली ले लगा। हाँ, है तो हाँ, रखेंगे तो फिर। हम जिससे नहीं पता। हाँ, रमांगे नहीं रहेगा। रमांगे नहीं रहेगा।
खाली।